హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ వచ్చేసి గోధుమ రవ్వ లడ్డు చేస్తున్నానండి. మనకి ఏదన్నా తినాలనిపించినప్పుడు, పిల్లలు ఏదన్నా స్వీట్ చేయమని అడిగినప్పుడు చాలా ఈజీగా సింపుల్గా పదిహేను నిమిషాల్లో చేసేయొచ్చండి లడ్డు. ఈ గోధుమ రవ్వ లడ్డూలు నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. కొంచెం హీట్ అవ్వగానే అందులో వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకున్నానండి. నెయ్యి కొంచెం వేడవ్వగానే అందులో కొద్దిగా జీడిపప్పు వేసుకున్నానండి. కొన్ని పుచ్చగింజలు వేసుకున్నాను. వీటిని ఫ్రై చేసుకోకుండా కూడా వేసుకోవచ్చండి లడ్డూలో. నేనైతే లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను మొత్తం కూడా. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి వన్ కప్పు గోధుమ రవ్వ వేసుకున్నానండి. మరొక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని స్టవ్ని మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ రవ్వని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోకూడదండి, రవ్వ త్వరగా మాడిపోతుంది. మీడియంలో పెట్టుకొని కలుపుకుంటూ ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ రవ్వ బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుంటున్నాను. నేను తీసుకున్న ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల వాటర్ వేసుకుంటున్నానండి. మీరు ఏ కప్పుతో తీసుకున్నా అదే కప్పుతోటి మూడు కప్పుల వాటర్ వేసేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టేసుకొని ఇది ఉడికించుకోవాలి. మనకి ఇక్కడ రవ్వ అన్నది బాగా ఉడుకుతుందండి. ఒక్కసారి మూత తీసి కలుపుకుందాము. ఈ విధంగా ఒకసారి కలుపుకొని ఇది మొత్తం కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా దగ్గర పడిపోయింది. రవ్వ కూడా బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి నేను బెల్లం వేసుకుంటున్నాను. కప్పు రవ్వకి కప్పున్నర బెల్లం వేసుకుంటున్నానండి. మీరు ఒకలా బెల్లం బదులు షుగర్ వేసుకోవాలి అనుకుంటే ఒకటికి ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ వేసుకుంటే సరిపోతుందండి. బెల్లం మొత్తం కూడా కరిగి మళ్ళీ ఇది కొంచెం లూజ్గా తయారవుతుంది. ఇది దగ్గరగా అయ్యేంత వరకు దీన్ని ఉడికించుకోవాలండి. మధ్యలో మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి రవ్వని. చూడండి, నేను ఇక్కడ ఒకసారి మూత తీసుకొని కలుపుకుంటున్నాను. ఇందులో నేను కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకున్నానండి. ఫుడ్ కలర్ అన్నది కేవలం లడ్డు కలర్గా కనబడడానికి మాత్రమే. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, వేసుకోకపోయినా పర్లేదు. ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. మూత పెట్టేసుకొని ఇదంతా కూడా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇది చాలా వరకు దగ్గర పడిపోయింది మనకి.
ఇందులో వన్ టీ స్పూన్ నెయ్యిని వేసుకున్నానండి. ఇది ఇంకా కొంచెం లూజ్గానే ఉంది, ఇంకొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. మరొక టీ స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. మొత్తంగా మనం ఈ లడ్డు కోసం నాలుగు టీ స్పూన్ల నెయ్యిని మాత్రమే వాడామండి. ఎక్కువగా నెయ్యి తినేవారైతే ఇంకెక్కువగా నెయ్యిని వేసుకోవచ్చు. ఈ విధంగా నెయ్యిని వేసుకొని ఈ విధంగా దగ్గరగా ఉడికితే సరిపోతుందండి. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇది మూత పెట్టేసుకొని ఇది మొత్తం కూడా కంప్లీట్గా చల్లబడేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఇది మొత్తం కంప్లీట్గా చల్లగయ్యాక మనం లడ్డుల్లా చేసుకోవాలి. ఇక్కడ నాకు మొత్తం కూడా చల్లబడిపోయిందండి ఇది. ఇప్పుడు ఇందులోకి నేను ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు పుచ్చగింజలు వేసేసుకున్నాను. ఇది మొత్తం కూడా ఒకసారి కలుపుకొని చేతికి కొద్దిగా నెయ్యిని రాసుకొని లడ్డుల్లా చేసుకోవాలండి. మీకు నచ్చిన సైజుల్లో లడ్డుల్లా చుట్టేసుకోవడమే. దీంట్లో హెల్తీగా బెల్లంతో చేసుకోండి. మనం మనకు కూడా చాలా హెల్తీ కదండి బెల్లం వాడితే షుగర్ బదులు. ఇంతేనండి, అన్నీ కూడా మొత్తం ఇదే విధంగా లడ్డుల్లా చుట్టేసుకోవాలి. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయండి లడ్డూలు అయితే. నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా సాఫ్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి గోధుమ రవ్వ లడ్డూలు ఈ విధంగా బెల్లంతో హెల్తీగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్ అండి.